హాయ్ అండి. vijayasaireddy గారు సడన్గా రాజీనామా చేశారు. ఎందుకు రాజీనామా చేశాడు ఆయన? ఎందుకు అసలు రాజకీయాల నుంచి నేను వెళ్ళిపోతున్నా అన్నాడు? దీని మీద రకరకాల ఊహాగానాలన్నీ నడుస్తున్నాయి. ఈ ఊహాగానాలన్నీ ఒక పక్కన నడుస్తూ ఉంటే అసలు vijayasaireddy గారే వెళ్ళిపోతే, అంటే నెంబర్ టూగా ఉన్న vijayasaireddy గారే వెళ్ళిపోతే ఇక అసలు ఆ పార్టీలో మిగిలేది ఎవడు? ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీని మూసేయడం బెటరు, జెండా పీకేయడం బెటరు, ఇక అదొకటి తప్ప వేరే మార్గం లేదనేది ఇప్పుడు లేటెస్ట్గా అందరూ మాట్లాడుకుంటున్న మాట. దీని గురించి నిజంగా ఆ పరిస్థితి ఉందా లేదా అనేది ఒకసారి మనం మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కనుక మీ అందరికీ కూడా కొత్త వీడియోలు వచ్చినప్పుడల్లా కూడా మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది. At the same time Vedanta ఛానల్లో పొలిటికల్ వీడియోలు మాత్రమే కాకుండా క్రికెట్కి సంబంధించిన రివ్యూలు, సినిమాలకు సంబంధించిన రివ్యూలు, భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు, జనరల్ నాలెడ్జ్ అంశాలు అన్నీ కూడా వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time లేదు లేదు మాకు అవన్నీ అక్కర్లేదు, ఓన్లీ పొలిటికల్ మాత్రమే మాకు కావాలంటే పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది. పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. ఇంకా అసలు వీడియోలోకి వస్తే, నిన్న vijayasaireddy గారు సడన్గా రాజకీయ సన్యాసం చేస్తున్నాను నేను, అసలు నా భవిష్యత్తు ఇంకా వ్యవసాయమే, ఏ పార్టీలోకి వెళ్ళను, ఇట్లా రకరకాలుగా మాట్లాడిన తర్వాత అసలు ఈయన వచ్చేయడానికి కారణాలు ఏంటి, ఈయన వచ్చిన తర్వాత, ఈయన బయటకు వచ్చేసిన తర్వాత అసలు పార్టీలో నుంచి బయటకు వచ్చేయడం, రాజకీయ సన్యాసం తీసుకున్న తర్వాత వైసీపీ party పరిస్థితి ఏంటి అనేది అందరికీ మెదళ్ళు తొలుస్తున్న ప్రశ్న. దీంట్లో మొదటి అంశం ఏంటంటే ఆయన ఎందుకు బయటకు వచ్చారు? బయటికి వచ్చేవారు కాదు, బయటికి రావాల్సి వచ్చింది. పెద్ద పెద్ద స్థాయిల్లో అనేకమైన అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఏటూగా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేక క్రైముల్లో ఏటూగా vijayasaireddy గారు ఉన్నారు. అవన్నీ కూడా వందల వేల కోట్ల రూపాయలకు సంబంధించిన వ్యవహారాలు అన్నీ కూడా. వీటికి సంబంధించి అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో ఆ కేసులు కాకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక చోట్ల అనేకమైన అక్రమాలు చేశారు vijayasaireddy గారు అనేది అనేక ఆరోపణలు వచ్చినాయి. అనేక చోట్ల కబ్జాల కార్యక్రమాలు జరిగినాయి, వాటి మీద ఆరోపణలు వచ్చినాయి. అంతా అధికారంలో ఉన్నంతసేపు బాగుంది, అధికారం ఎప్పుడైతే పోయిందో ఈ లెక్కలు పత్రాల సంగతి వచ్చింది. అక్కడి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల కన్నా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడెక్కడ ఏమేం జరిగినా, ఎక్కడెక్కడ మీకు తెలిసిందే కదా రాజకీయాల్లో ఎక్కడెక్కడ వసూళ్ళు ఎలా ఉంటాయో. సో ఆ లెక్కాపత్రాలన్నీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళని అడుగుతున్నారంట. దానికి బాధ్యులు ఎక్కడెక్కడ, ఉత్తరాంధ్రలోనేమో vijayasaireddy గారి బాధ్యుడు, అలాగే మిగతా చోట్ల ఎవరికి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పారు. ప్రతి చోట బాధ్యతలు అప్పచెప్పిన వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆ లెక్కలన్నీ అప్పచెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని ఈ లెక్కాపత్రాల లిస్ట్ అంతా తీసి మొత్తం అందరినీ పిలిచి లెక్క అప్పచెప్పమంటున్నారంట. లెక్క అప్పచెప్పమంటమే కాకుండా అన్నీ అప్పచెప్పమంటున్నారు. ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పండి. అక్కడ చాలామందికి తేడాలు వస్తున్నాయి అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. అందులో భాగంగానే ఏటుగా ఉన్న అంటే ఒక టైంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు సమానంగా పార్టీని నడిపిస్తున్నాడు ఈయన అన్న పరిస్థితి ఉన్న ఆయన ఎవరెవరికో దగ్గరికో వెళ్ళి లెక్కలు చెప్ప లెక్కలు అప్పచెప్పాలి, ఎక్కడెక్కడో ఉన్నవన్నీ తీసుకొచ్చి వీళ్ళకి అప్పచెప్పాలి అంటే ఇదంతా కొంచెం కష్టమైన వ్యవహారం. సో అక్కడ కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం చాలా కాలం నుంచి ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి నడుస్తుంది అనేది ఒకటి. రెండు, ఈయనకి ఒక ఎంపీ టికెట్ ఇచ్చారు. ఎంపీ టికెట్ ఇచ్చి అక్కడ ఆయనకి ఏమాత్రం సహకారం అందించలేదు, అక్కడ ఓడిపోయాడు. ఆ ఓడిపోయిన దగ్గర నుంచి కనీసం ఈయన్ని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. పార్టీ తరపు నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఈయనకి రావట్లేదు అనేది రెండోది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి అసలు vijayasaireddy గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిందే చాలా తక్కువ అనేది ఇంకోటి. ఈ అన్నిటి మధ్యలో కూడా గతంలోనే వచ్చినాయి, అసలు వైసీపీలో ఉన్న రాజ్యసభ సభ్యులందరూ కూడా రాజీనామాలు చేయబోతున్నారన్న వార్తలు వచ్చినాయి. వాటన్నిటికీ కూడా ముందుండి వెనకుండి అన్నీ నడిపించింది vijayasaireddy గారే అనేది ఇప్పుడు బయటకు వస్తున్న విషయం. అయితే అప్పట్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఒక వార్నింగ్ ఇచ్చారు, ఇలాంటివన్నీ చేస్తే కనుక, ఎందుకంటే ఢిల్లీలో ఆయనకి బలం ఉంటేనే ఆయన కేసుల్లో ఏమాత్రమన్నా ఉంటుంది, లేదంటే అసలు ఆయన పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. సో ఇలాంటి పనులు చేస్తే మాత్రం చాలా తీవ్ర చర్యలు ఉంటాయనగానే మళ్ళీ కొన్నాళ్ళు ఆగారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఈయన దావోస్కి సారీ లండన్కి వెళ్ళారో, ఆయన ఇండియాలో లేని టైంలో చూసి vijayasaireddy గారు రాజీనామా చేస్తున్నారు. ఉంటే ఆయన రాజీనామా చేయనివాడు. సో ఆయన వచ్చే లోపే ఈ కార్యక్రమం అంతా పూర్తి చేసేయాలని చెప్పి ఇప్పటికే ఆల్రెడీ ముగ్గురు ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు రాజీనామాలు చేసేయడం, అందులో కొన్ని బీజేపీకి వెళ్ళడం, కొన్ని తెలుగుదేశానికి వెళ్ళడం, ఇవన్నీ జరిగినాయి, మనం చూసాం. ఇప్పుడు ఈ రాజీనామాలు ఈయన రాజీనామా చేస్తుండగానే అయోధ్య రామిరెడ్డి గారు రాజీనామా చేస్తున్నారని వార్తలు వచ్చినాయి. తర్వాత మళ్ళీ దాన్ని ఖండించాడు అనుకోండి ఆయన, ఎక్కడెక్కడి నుంచో ఏదో ఫోన్లు వెళ్ళి ఉంటాయి, సరే మళ్ళీ తర్వాత ఖండించాడు ఆయన. ఆయన కూడా విదేశాల్లో ఉన్నాడు, దావోస్లో ఉన్నాడు ఆయన.
సో ఇదంతా జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే లోపే మొత్తం ఈ వ్యవహారం అంతా ఫినిష్ చేసి ఆయన బయటకు వచ్చేసేయాలి, మొత్తం దులుపుకుని వచ్చేసేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో రేపు ఈ వారంలోనే జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ హీరింగ్ వస్తున్నాయి. అందులో నెంబర్ టూగా ఏ టూగా vijayasaireddy గారు ఉన్నారు. అవి ఏమాత్రం కొంచెం సీరియస్ అయినా కూడా జైలుకి వెళ్ళటం ఖాయం. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయనతో కలిసి వ్యవహారాలను సజావుగా లేని పరిస్థితుల్లో గతంలో మనం చూసాం, ఒకసారి vijayasaireddy గారిని అధికారంలో ఉన్నప్పుడే vijayasaireddy గారిని జగన్మోహన్ రెడ్డి గారు కారులో vijayasaireddy గారు ఎక్కితే ఆయన దింపేసి మరీ వెళ్ళిపోవడం చూసాం మనం. దిగిపోమ్మని చెప్పి ఆయన్ని వేరే వాళ్ళని ఎవరిని ఎక్కించుకుని ఈయన దింపేసి వెళ్ళిపోవడం అనేది చూసాం. అప్పటి నుంచి నడుస్తున్నాయి, ఇవన్నీ నడుస్తున్నాయి లోపల అంతర్గతంగా vijayasaireddy గారి మీద ఆయన పక్కన పెట్టేయడం. అందులో పైగా ఆయన సోషల్ మీడియా అంతా కూడా ఒకప్పుడు ఈయన ఆధ్వర్యంలో ఉండేది. ఆ సోషల్ మీడియా మొత్తాన్ని తీసుకుని సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి చేతికి అప్పచెప్పాడు. ఆ సజ్జల గారికి ఈ vijayasaireddy గారికి ఎప్పటి నుంచో అసలు ఏమాత్రం పడట్లేదు. సో ఇవన్నీ పరిస్థితుల దృష్ట్యా కూడా ఇప్పుడు మనం పడవ దిగిపోవడం బెటర్. ఎందుకంటే ఇప్పుడు మనం దిగిపోతే కనుక కనీసం సేఫ్ అవుతాం, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డితో పాటు కేసుల్లో మనం కూడా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది మళ్ళా అన్న పరిస్థితులు ఉన్న సందర్భంలో ఈయన బీజేపీ నాయకులతోటి మాట్లాడుకుని అన్ని వ్యవహారాలు చక్కబెట్టుకుని ఈయన ఇప్పుడు party నుంచి బయటకు వచ్చారు. party నుంచి బయట రావడమే కాదు, ఆఖరి నిమిషంలో కూడా అమిత్ షా గారితో చెప్పి మరీ బయటకు వచ్చేసారు. రాజ్యసభకు కూడా రాజీనామా చేశారు. సో వచ్చేటప్పుడు కూడా ఆయన ఏం చెప్పారు, అందరికీ భారతీయ జనతా party వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారికి ఆయనకి నాకు బాగా మిత్రత్వం ఉందని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీతో ఎటువంటి శత్రుత్వం లేదని చెప్పారు. ఇవన్నీ చెప్పడం ద్వారా ఇంకా కేసుల్లో నా జోలికి రాకండి, నేను కూడా కేసుల్లో జైలుకి వెళ్ళేలాగా మాత్రం చేయకండి అన్న మెసేజ్ని క్లియర్గా పంపించి నేను భవిష్యత్తులో వ్యవసాయం చేసుకుంటాను, ఈ రాజకీయాల జోలికి రాను, నన్ను వదిలేయండి అన్న మెసేజ్ని పంపించి రాజీనామా చేస్తున్నారు. సరే, ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మరి vijayasaireddy గారు రాజీనామా చేసిన తర్వాత party పరిస్థితి ఏంటి, ఇది రెండో అంశం. ఇది అన్నిటికన్నా కీలకమైన అంశం. vijayasaireddy గారు ఎటుపోతే ఎవరికి కావాలి, కానీ మీ party పరిస్థితి ఏంటి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల ఈవెన్ రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన దగ్గర నుంచి కూడా తానే మొత్తం అయ్యి నడిపించిన vijayasaireddy గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అంతా తానే నడిపించిన vijayasaireddy గారు, ఆ తర్వాత నుంచి రకరకాల పరిణామాలు మారినాయి. సజ్జల గారు వచ్చాడు, సజ్జల గారు వచ్చిన తర్వాత ఈయన కొంత ప్రాధాన్యత తగ్గింది, ఇవన్నీ జరిగినాయి. కానీ ఏదైనా కూడా ఇప్పటికీ పార్టీలో నంబర్ టూ కాకపోయినా కూడా నెంబర్ త్రీ నెంబర్ ఫోర్లో ఈయనే ఉంటారు.
సో అలాంటి vijayasaireddy గారి రాజీనామా చేసిన తర్వాత, దీనికన్నా ముందే ఒక నాలుగు రోజుల ముందే జాతీయ అధికార ప్రతినిధి, వైసీపీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్న రవిచంద్రారెడ్డి రాజీనామా వచ్చేసాడు, ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయాడు. దానికన్నా ఇంకో కొద్ది రోజుల ముందు వాసిరెడ్డి పద్మ గారు, ఆవిడ మహిళా కమిషన్ చైర్పర్సన్గా పనిచేసింది, ఆవిడ రాజీనామా చేసి వచ్చేసింది. ఇంకా చాలామంది ఒక ఒకళ్ళేంటి బాల్య బాలినేని గారు బాలినేని గారు వచ్చేసారు. ఇలా చాలామంది వరుస పెట్టి ఒకళ్ళు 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 వచ్చేస్తున్నారు. దానికన్నా ముందు ముందే తల్లి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి బయటికి వెళ్ళిపోయింది, చెల్లి బయటికి వెళ్ళిపోయింది, ఇంకొక చెల్లి కూడా బయటకు వచ్చేసింది అనిత గారు. వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ కూడా బయటకు వచ్చేసిన తర్వాత, ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చేసి తనకు కావాల్సిన వాళ్ళు అందరూ బయటకు వచ్చేసిన తర్వాత, ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆల్రెడీ అనౌన్స్మెంట్ వచ్చింది ఏంటంటే ఇంకొక ఎంపీగా ఉన్న అయోధ్య రామిరెడ్డి గారు రాజీనామా చేయబోతున్నాడు అనేది. అసలు party కీలకంగా ఉన్నదే వీళ్ళు. ఫైనాన్షియల్గా అయోధ్య రామిరెడ్డి గారు, అలాగే పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళిద్దరూ ఫైనాన్షియల్గా ఫుల్ సపోర్ట్ చేశారు. పార్టీని అంతా దగ్గరుండి నడిపించిందేమో vijayasaireddy గారు. సరే, లాస్ట్లో మధ్యలో రా సజ్జల రామకృష్ణారెడ్డి గారి అధికారం వచ్చిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చాడు అనుకోండి, అది వేరే విషయం. సో ఈ పార్టీని మొదటి నుంచి నడిపించిన వాళ్ళలో, మొదట్లో మొదటి నుంచి ఉన్న వాళ్ళలో అసలు vijayasaireddy గారు party పునాదుల దగ్గర నుంచి ఈయన ఉన్నాడు. సో అలాంటి vijayasaireddy గారు ఇప్పుడు బయటకు వెళ్ళిపోయిన తర్వాత అయోధ్య రామిరెడ్డి గారు ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్ని చూసే వెనకాల ఆదుకునే అయోధ్య రామిరెడ్డి గారు వెళ్ళిపోతున్నారు అన్న వార్తలు వచ్చిన తర్వాత, సరే ప్రస్తుతానికి ఆయన ఆగాడు అనుకోండి, కానీ ఎక్కువ రోజులు ఆగే అవకాశం లేదు. అయోధ్య రామిరెడ్డి గారు కూడా బయటకు వచ్చేయడం ఖాయం. సో అదైపోయిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అబ్బాయి అబ్బాయి మిథున్ రెడ్డి గారు ఇద్దరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి తొందరలో వెళ్ళిపోబోతున్నారన్న వార్తలు వస్తాయి. ఈ రెండు కనుక జరిగిపోతే అసలు పార్టీని నిలబెట్టే వాళ్ళు ఇక ఉండరు. పార్టీకి పునాదులు వీళ్ళంతా. పైన జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నా కింద ఒక పక్కన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఒక పక్కన అయోధ్య రామిరెడ్డి గారు, ఒక పక్కన vijayasaireddy గారు, ఇంకో పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సరే, ఇంకొక మొన్నటిదాకా టీటీడీ చైర్మన్ చేసిన వైవి సుబ్బారెడ్డి గారు, ఇందులో ఫ్యామిలీ మెంబర్ కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారు బయటికి వెళ్ళే అవకాశం లేదు, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉంటారు. కానీ మూడు మెయిన్ స్తంభాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బయటికి వెళ్ళిపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. ఇవాళ రేపే అనౌన్స్మెంట్ ఆలస్యం అంతే. అయోధ్య రామిరెడ్డి గారు ఆల్రెడీ ఒక అనౌన్స్మెంట్ లీక్ వచ్చింది, కానీ ఖండించారు, కానీ ఆయన కూడా వెళ్ళిపోవడం ఖాయం. ఇంకో పిల్లర్ పోయింది, కింద ఉన్న vijayasaireddy గారు ఆల్రెడీ పోయారు. సో ఉన్న నాలుగు స్తంభాల్లో మూడు స్తంభాలు పోయిన తర్వాత ఇంకా అసలు ఓన్లీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టుకుని party నడపడం అంటే జరిగే పని కాదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే vijayasaireddy గారు వచ్చారో, vijayasaireddy గారు తీసుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ మొన్న రాజీన పార్టీకి రాజీనామా చేసిన రవిచంద్రారెడ్డి కూడా vijayasaireddy గారు పిలిస్తే నేను వచ్చానని చెప్తున్నాడు ఆయన. అట్లా vijayasaireddy గారు తీసుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు vijayasaireddy గారు ఎప్పుడైతే వెళ్ళిపోయారో, vijayasaireddy గారు తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో వెళ్ళిపోతున్నారు. vijayasaireddy గారికే దిక్కు లేనప్పుడు ఇక మనకేముంటుంది అక్కడ, ఫ్యూచర్ ఏముంటుంది? అందరూ కూడా డిసైడ్ అయిపోయింది ఏంటంటే ఈ పార్టీకి ఫ్యూచర్ లేదు. పదకొండు సీట్లు రావడం క్వశ్చన్ కాదు అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్రెడిబిలిటీ దెబ్బతినిపోయింది. ఆయన ప్రతిపక్షంలో రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరిగా ప్రతిపక్షం పాత్ర పోషించలేకపోయాడు. అసెంబ్లీ నుంచి బయటకు వచ్చేసి నేను అసెంబ్లీకి వెళ్ళడానికి బయట కూర్చున్నాడు. అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన పరిపాలన సరిగా చేయలేక మొత్తం ఫెయిల్ అయిపోయి జనంలో ఆయన ఉన్న క్రెడిబిలిటీ అంతా పోయింది. దాని తర్వాత మళ్ళీ మొన్న ఓడిపోయినప్పుడు కూడా పదకొండు సీట్లకి దిగజారిపోయిన తర్వాత కూడా ఇంకా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అది ఇది అని చిల్లర మాటలు మాట్లాడడం, ఇప్పటికి కూడా చిల్లర రాజకీయాలు చేస్తుంటాం. సో ఈ పార్టీకి ఎట్టి పరిస్థితిలో భవిష్యత్తు లేదు అనేది అందరికీ అర్థమైపోయింది. ఇది కాకుండా కేంద్రంలో పరిణామాలు మారుతున్నాయి, కేంద్రంలో కాంబినేషన్స్, పర్మినేషన్ కాంబినేషన్స్ మారుతున్నాయి. దాంట్లో భాగంగా కూడా ఇప్పుడు వైసీపీకి చాలా గట్టి దెబ్బ తగులుతుంది. అది ఏంటి అనేది మళ్ళీ ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి ఇంకోటి వీడియో అప్లోడ్ చేస్తాను, అది తప్పకుండా చూడండి. అంతా ఆయనే చేశారు దాని టైటిల్. సో అది సాయంత్రం ఆరు గంటలకు అప్లోడ్ అవుతుంది, అది కూడా చూడండి. అసలు కేంద్ర ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఈ జరుగుతున్న పరిణామాలన్నింటికి లింక్ ఏంటి అనేది కూడా ఆ వీడియోలో వస్తుంది, అందరూ ఫాలో అవ్వండి. సో కేంద్రంలో మా పరిణామాలను బట్టి కూడా ఇప్పుడు వైసీపీకి చాలా చాలా ఇబ్బందికరమైన రోజులు వచ్చేసినాయి. సో అందువల్ల ఈ పార్టీకి ఎట్టి పరిస్థితిలో భవిష్యత్తు లేదు. ఈ పార్టీలో రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చాలా సీరియస్ అవుతాయి, ఆయనకి బెయిల్ కూడా రద్దు అవుతుంది, ఆయన జైలుకి వెళ్లాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో vijayasaireddy గారు బయటికి వెళ్ళిపోయారు. vijayasaireddy గారు ఒక్కవేళ ఆయన గనక అప్రూవర్గా మారితే ఆయనకి శిక్ష తగ్గుతుంది. అది కూడా జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడైనా సరే ఏదైనా జరగచ్చు, అది ప్లాన్ ప్రకారం జరగచ్చు, పరిస్థితులు బట్టి జరగచ్చు, అనివార్యతలను బట్టి జరగచ్చు, ఏదైనా కానీ vijayasaireddy గారు అప్రూవర్గా మారే అవకాశం కూడా చాలా ఎక్కువ కనబడుతుంది. అది జరిగితే vijayasaireddy గారు సేఫ్ అవుతాడు, ఇంకా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కుంటారు. ఇంకా అసలు పూర్తిగా ఇంకప్పుడు ఆ party పరిస్థితి ఇక లేనట్టే ఆల్మోస్ట్ పరిస్థితి. ఇంకా అలాంటి పరిస్థితులు అసలు party ఉంచడం కన్నా తీసేయడం బెటరు అనేది ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నమాట. అక్కడ బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు ఇంకా అన్ని వా వెయిట్ అండ్ వాచ్ అన్న సిచ్యువేషన్లో బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటి నుంచోనే పడట్లేదు. ఉత్తరాంధ్రలో అప్పుడు ఎప్పుడైతే vijayasaireddy గారు తీసుకొచ్చి అప్పుడు అంతా మొత్తం ఆయన చేసుకున్నాడో అప్పటి నుంచే తేడాలు వచ్చినాయి. చాలా సందర్భాల్లో ఇవన్నీ కూడా బయ ఆయన కక్కలేక మింగలేక అన్నట్లాగా కేవలం అలా ఉన్నారు బొత్స సత్యనారాయణ గారు. బొత్స సత్యనారాయణ గారు కూడా చాలా తొందరలోనే ఒక డెసిషన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఉత్తరాంధ్రలో కూడా ఆ పిల్లర్ పోయిందంటే అసలు ఉత్తరాంధ్ర మొత్తం పోయినట్టే లెక్క. సో ఈ పరిస్థితుల్లో పార్టీని మూసేయడం బెటర్ అన్న పరిస్థితి వచ్చేసింది. దీంట్లోంచి ఎవరెవరు ఎంత తొందరగా ఎగ్జిట్ అయ్యి ఏ పార్టీలోకి వెళ్తారు అనేది ఇప్పుడు క్వశ్చన్. ఎక్కువ మంది ఇందులో ఎక్కువ మంది రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. కొంతమంది జనసేనలోకి కూడా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. తీసుకుంటే కొద్ది మంది మాత్రం తెలుగుదేశంలో పార్టీలోకి వెళ్తారు. అంటే కారణం ఏం లేదు, తెలుగుదేశం అంతా ఫుల్ అయిపోయింది కాబట్టి, తెలుగుదేశం ఆల్రెడీ ఫుల్ అయిపోయింది కాబట్టి కొద్ది మందికే తెలుగుదేశంలో అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. రాబోయే ఒక నెల రోజుల్లోపే ఎక్కువ మంది భారతీయ జనతా party వైపు వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా కొద్దిమంది జనసేనలోకి కూడా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో జెండా పీకేయడం తప్ప వేరే మార్గాంతరం లేదు. ఉన్నా కూడా ఓన్లీ పార్టీని ఏదో నామకే వాస్తే ఉందంటే ఉందని తప్ప వైసీపీ party ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో లేనట్టే. ఈ రాజకీయాల్లో ఆల్మోస్ట్ వైసీపీ party ఇక చరిత్ర సమాప్తం అయిపోయినట్టే ఆల్మోస్ట్ అనేది ఇప్పుడు అందరూ అనుకుంటున్న విషయం. దీని మీద మీ అభిప్రాయాలు ఏంటనేది మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం ఆరు గంటలకి అసలు ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ పాత్ర ఏంటి అనేది కూడా ఒక వీడియో సాయంత్రం ఆరు గంటలకు అప్లోడ్ అవుతుంది, అది కూడా చూడండి. Thank you very much.